ఈ విషయం ఎందుకు చెబుతున్నావు అంటే, యెరూషలేము అనగా ఆశీర్వాదం కలిగిన పట్టణం, లేక దేవుడు నివాసం చేస్తున్న స్థలము, లేక మనందరం కూడా కన్నీటితోని రోదనతోని అంగలారుస్తున్నామే. ఆ అంగలారుస్తున్న వాటికి జవాబు అనుగ్రహించేది ఎక్కడ అంటే యెరూషలేము మందిరములో. యెరూషలేము మందిరములోని యెరూషలేములో ఉన్నవాడు ఎలా ఉండాలి అంటే దీవెన కలిగి ఉండాలి, ఆపదలో నుంచి విడుదల పొంది ఉండాలి, లేక అప్పుల పత్రాలు వాటి నుంచి విడుదల పొంది ఉండాలి, రోగముతో ఉన్నవా దాని నుంచి విడుదల పొందాలి. రాత్రి కాల సమయం చూసాం, ఈ మందిరమునకు దేవుడు పేరు పెట్టబడి ఉంది. ఈ మందిరంలో ఎందుకు ఉపవాసం ప్రతిష్ఠించబడాలంటే మన సహాయము కొరకు, మన సహాయము కొరకు. ఆ సహాయం అంటే తల్లులు సాక్ష్యం చెప్పారు, అన్నలు సాక్ష్యం చెప్పారు, ఇంకెంతో బిడ్డలు అనారోగ్యంతో ఉన్నారు, బాధలతో ఉన్నారు, ఇబ్బందులతో ఉన్నారు, వేదనలతో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు. అవన్నీ విడిపోవాలంటే ఎక్కడికి రావాలి నువ్వు? యెరూషలేములో క్షేమముగా ఉండాలి. దేవుని స్థలంలో క్షేమముగా ఉండాలి. దేవుని స్థలం అనగా యెరూషలేము అనగా.